హలో అండి అందరికీ. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్యషష్ఠి రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య స్వామికి పూజలు అయితే చేస్తూ ఉంటాము. అలాగే ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి రోజు సుబ్రహ్మణ్య షష్ఠిని అయితే జరుపు సుబ్రహ్మణ్యషష్ఠి రోజు శ్రీ కుమారస్వామి పెళ్లి రోజుగా భావించి సుబ్రహ్మణ్య స్వామిని పూజలు చేసుకుంటూ ఉంటాము. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క కథని తెలుసుకోవడం కూడా మంచి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠిని అయితే జరుపుకోవాలండి. ఇంకా సుబ్రహ్మణ్యషష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేసుకున్న తరువాత సుబ్రహ్మణ్య స్వామి కథ వినాలి అనుకున్న వాళ్ళైతే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సుబ్రహ్మణ్య స్వామి పేరుని అందరూ వినే ఉంటారు. శివపార్వతులకి రెండవ కుమారుడుగా, అలాగే వినాయకుడికి తమ్ముడుగా భావించి సుబ్రహ్మణ్య స్వామిని పూజలు చేస్తూ ఉంటాం కదా. ఆయననే భక్తులు కుమారస్వామి అని, కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, మురుగన్ అని అనేక పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు కదా. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు అతన్ని స్వీకరించారు. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథ. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అతన్ని చంపడం ఎవరి తరము కాదు అనే పరిస్థితి ఏర్పడింది. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందటానికి దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఈశ్వర తేజాంశ సంభూతుని వలననే వీడికి మరణం ఉంటుంది అని అనుకున్నారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రయాణ ఆనందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రిలోకి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతారు. ఆ తేజము ఆ సమయంలో ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు భరించలేక పొదల్లో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకొని కైలాసానికి తీసుకొని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజారూపంలో ఉన్నందున గంగేయుడని, షట్కృతికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు. అతడు గౌరీ శంకర్ల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యస్వామి అనే పేర్లతో పిలువబడుచున్నాడు.
దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించారు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి రోజు అన్నమాట. కారణ జన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాల్ని కూడా ఇచ్చారు. కార్యోన్ముఖుడైన సుబ్రహ్మణ్యస్వామి నెమలి వాహనుడై ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలను ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుడిని సంహరించి విజయుడైనాడు. సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని కూడా అంటూ ఉంటారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తులు విశ్వసిస్తారు. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో వారికి ఇష్టమైన పేరును వారి పిల్లలకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబళ్ళు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, స కాలసర్ప దోషం, సకాలంలో వివాహాలు కాని వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను షష్ఠి నాడు చేయడం మనం చూడొచ్చు. మనము సుబ్రహ్మణ్య స్వామిని ఈ విధంగా పూజలు చేసుకుంటే తమిళనాడు అటువైపు ప్రాంతాలలో ఈ రోజున కావడి మొక్కులను కూడా తీర్చుకోవడం మనకు కనిపిస్తూ ఉంటుంది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని వెళ్ళటమే ఈ కావడి మొక్కు అని అంటూ ఉంటారు. ఈ కావడిలో కుండల్ని పంచదారతోనూ పాలతోనూ నింపి తీసుకెళ్తూ ఉంటారు. కావడి మోసేవారు మొక్కును బట్టి ఆ కుండల్లో ఏం తీసుకెళ్ళాలి అనేది అయితే ఉంటుంది. ఈరోజు నాగప్రతిష్ఠ చేసిన వారికి కూడా మంచి సంతానం కలుగుతుందనేసి అయితే నమ్ముతూ ఉంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కుమారస్వామికి చేసే పూజలు ఎంత ఫలితాన్ని అయితే ఇస్తాయో అలాగే జంట నాగులకు చేసే పూజలు కూడా అంతే ఫలితాన్ని ఇస్తాయండి. ప్రతి ఒక్కరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్తో పాటు ఈ జంట నాగులకు కూడా అభిషేకం చేయించుకోవడం ద్వారా ఏవైనా మనసులో ఉండే కోరికలు అయితే ఖచ్చితంగా తీరుతూ ఉంటాయి. ఇదండి సుబ్రహ్మణ్య స్వామి కథ. సుబ్రహ్మణ్య స్వామి కథతో పాటు కథ వినటం వల్ల, చే పూజ చేసుకోవటం వల్ల వచ్చే ఫలితాలను కూడా తెలుసుకున్నాం కదా. ఈ కథ మీ అందరికీ ఉపయోగకరంగా అనిపించిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.